Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే ఈజీగా సింపుల్గా మ్యాంగో పచ్చడి నేను ఎలా చేస్తానో ఒకసారి మీరు కూడా అలా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఒక మీడియం సైజ్ మామిడికాయనైతే తీసుకున్నాను. ఫస్ట్ దీన్నైతే కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. అట్లాగే ఒక ఆనియన్, 3 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు కాస్త వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని బాగా వేగనివ్వాలి. చిటపటలాడేటట్టు వేగనిచ్చాలి. ఇలా చిటపటలాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆవాలు మెంతులు మిక్సీలో యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. అందులోనే మామిడికాయ ముక్కలు, అలాగే ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ అన్నీ వేసి ఒకసారి మిక్సీ పట్టించాలి. మిక్సీ మెత్తగా పట్టించకుండా పల్స్ మోడ్లో ఒక్క ముక్కగా నలిగేలాగా పట్టించుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పోపు వేగిన తర్వాత పచ్చడిని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. పోపు పెట్టాక ఇలా ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి.
Please subscribe to my channel.